కాపాడదాం, కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం.
అరే అరే మీరిద్దరు వెనక్కి రండి రా. మీరిద్దరు వెనక్కి
అవేర్నెస్ క్రియేట్ చేశారా లేదా? అవేర్నెస్ క్రియేట్ చేశారా లేదా? మొక్కల్ని నాటుదాం, మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. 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 కాపాడదాం, కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
వెనక్కి రాను.
కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. కాపాడదాం, కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం. మొక్కల్ని నాటుదాం, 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 పర్యావరణాన్ని కాపాడదాం. కాపాడదాం, కాపాడదాం.
సార్ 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 ఒకసారి ఇలా చూ- ఆ, అలా చూస్తా పోయింది. మాకెళ్ళి చూడండి ప్లీజ్ ప్లీజ్.
ఇది ఇది.
ఏ ఉన్నాడులే ఉన్నాడు, అడిగి వెనక మనిషి ఉన్నాడు. ఈ వార్డులో కూడా నుంచో, దగ్గరికి పోయి పండ్రా వచ్చాడా? నుంచో, ఉండు, ఉండు. నుంచో, అటుపో అటుపో కొంచెం. వెళ్ళండి సార్, వెళ్ళండి, వెళ్ళండి. కొంచెం ముందు బా.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఈ చెట్లు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రపంచ పర్యా ఆ, ఈ పర్యావరణ దినోత్సవం అనేది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వరల్డ్ యునైటెడ్ నేషన్స్ ఒక ఎన్విరాన్మెంట్కి సంబంధించిన ప్రోగ్రామ్గా చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ప్రపంచం అంతా ఈరోజు పర్యావరణం యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకొని ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఏంటో తెలుసుకుని మన ప్రపంచం, మన దేశం, మన లోకల్ కమ్యూనిటీ సస్టైనబుల్గా నిర్మాణం జరగాలి అని అంటే దీనివల్ల వచ్చే విపత్తులు తెలుసుకొని నిర్మాణం చేయాలి, మంచి నిర్మాణం చేయాలి, సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. ఈ విషయంలో ప్రతి వాళ్ళు ఏవో ఒక యాక్టివిటీ దానికి సంబంధించి చేయాలి అనే ఉద్దేశంతో ఈ పర్టిక్యులర్ ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని స్థాపించడం జరిగింది. అసలు ఈరోజు పర్యావరణం ఎందుకు ప్రాబ్లం జరుగుతుంది అనేది అందరూ తెలుసుకోవాలి. దీనికి ముందు సస్టైనబుల్ నేషన్స్, మన దేశంలో వికసిత భారత్, మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర సాధన, వీటన్నిటిలో భాగంగా పర్యావరణం కాలుష్యం, పర్యావరణం వల్ల వచ్చే విపత్తులు, వీటిని ఆపటం అనేది ఒక ముఖ్య లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మనం రీచ్ అయ్యే పరిస్థితిలో మనందరం కూడా ఏదో ఒక ప్రతి ప్రతి సభ్యుడు, because ఇదంతా వాళ్ళ జీవనం, వాళ్ళ లైఫ్ బెటర్మెంట్, హ్యాపీనెస్ ఉండాలి కాబట్టి వాళ్ళకేవి ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే వాళ్ళకి తినే తిండి దగ్గర నుంచి ప్రతిదీ కలుషితం అవుతున్న ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు దాంట్లో భాగం పంచుకోవాలని ఆశిస్తున్నాం. దానికి అనుగుణంగానే మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. ఒక మొక్క నాటటం, ప్రతి మనిషి, ప్రతి కుటుంబ సభ్యుడు, ప్రతి మనిషి ఒక మొక్క నాటటం. ఈ ప్లాస్టిక్ యూసేజ్ అంటే మానవుడు వనరులు వాడకంలోనే ఆ వనరుల నుంచి వచ్చే వ్యర్థాలు, వాటి నుంచి వచ్చే కాలుష్యం, అటు గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, అలాగే అన్ని విధాల కాలుష్యం మనిషిని ఇది చేస్తుంది. కాబట్టి వాటన్నిటికీ సంబంధించిన రిసోర్స్ వాడకాల్లో ప్లాస్టిక్ లాంటి రిసోర్సెస్ ఏవైతే వాడుతున్నామో వాటిలో వచ్చే మైక్రో ప్లాస్టిక్స్ వల్ల జరుగుతున్న ప్రాబ్లమ్స్ తెలుసుకోవటం, ప్లాస్టిక్ వాడటం తగ్గించటం, తద్వారా ఎకో సిస్టంలో ప్లాస్టిక్స్, వాటర్లో ప్లాస్టిక్, తిండిలో ప్లాస్టిక్, మనిషిలో ప్లాస్టిక్ ఏమే అది ఉండే పరిస్థితి వచ్చింది. దానివల్ల ఫ్యూచర్లో చాలా పరిణామాలు జరుగుతాయి కాబట్టి వాటిని అవాయిడ్ చేయటం, ఈ వ్యర్థాల వల్ల క్లైమేట్ పాడవటం వల్ల ఎకో సిస్టంలో ప్రాబ్లం రావటం వల్ల ఓషన్స్ ప్రాబ్లమే, అలాగే మన జీవన మన లైఫ్ బయోడైవర్సిటీలో అన్ని జీవులు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాయి. ఇవన్నీ అర్థం చేసుకుని మనం ఏదో ఒక యాక్టివిటీ, అటు ప్లాస్టిక్స్ వాడటం తగ్గించడం కావచ్చు, బయోడైవర్సిటీలో జరుగుతున్న పరిణామాలు జన జనాలకు తెలియజేయటం కావచ్చు, ఏదో ఒక కార్యక్రమం ప్రతి మనిషి ఈరోజు తీసుకోవాలని ఆశిస్తూ సంకల్పిస్తూ ముందుకెళ్తున్నాం. Thank you.